భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో శ్రీ వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో మొదటి రోజు శ్రీ సీతారామచంద్ర స్వామివారి మత్స్యావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మత్స్యావతారంలో ఉన్న స్వామివారిని బేడా మండపం వద్దకు తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు మహా నివేదన అనంతరం ఊరేగింపు సేవ నిర్వహించారు. మంగళ వాద్యాలు, కోలాటం, ఆదివాసీల డోలు నృత్యాల నడుమ ఊరేగింపు సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరిన స్వామివారు తిరువీధులలో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాలలో భాగంగా స్వామివారు రోజుకు ఓ అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ నెల 29న పవిత్ర గోదావరి నదిలో స్వామివారికి తెప్పోత్సవం, 30న వైకుంఠ ద్వార దర్శనం వేడుకలు నిర్వహించనున్నారు.